I can say that అంటే లాస్ట్ ఇయర్ అయినా నేను ఒక డిక్టేటింగ్ ఎండ్లో లేను. అంటే నాకు ఇలాగే కావాలి, ఇలాగే చేయించుకునే ఒక I couldn't do that. But ఇక్కడ we had that comfort. And ఇప్పుడు నేను అట్లీస్ట్ చెప్తే కొంచెం ఇన్పుట్స్ తీసుకుంటారు, they can understand. So ఆ పరంగా నేను చెప్పానని అండ్ నేను నమ్ముతున్నాను. December 25th మీరే చెప్పాలి, నాకు ఫోన్ చేయండి తర్వాత.
వెంకీ గారు.
నవీన్ గారు, అంటే నేను అంటే పుష్ప గురించి ఏం అడగట్లేదు, పుష్ప డీటెయిల్స్ ఆ డిస్ప్యూట్లు అవన్నీ అక్కర్లేదు. కానీ ఒక్కటే చెప్పండి, ఆ రన్ టైం మీద ఎక్కువగా వినిపిస్తుంది 3 గంటల 20 నిమిషాలు అని చెప్పి, అది కరెక్టా కాదా? అంతే, అంతకన్నా ఏం అక్కర్లేదు.
ఏం ఇబ్బంది లేదండి. ఆ రన్ టైం గురించి సినిమా చూసిన తర్వాత ఎవరు మాట్లాడరు. అది మీకు 2.5 గంటల సినిమాలాగా అయిపోతుంది. 100% కాన్ఫిడెంట్.
అంటే 3 గంటల 20 నిమిషాలు 2.5 గంటలు అయిపోతుంది.
అంటే అది ఎక్కడ మీకు బోరు కొడతాం కానీ ఏమి ఉండదు.
అదే అదే అంతే, ఓకే, అందుకని అక్కర్లేదు.
Please subscribe Dot News.